RBN మీడియాకి స్వాగతం. నేను amalraj. ఇటీవల పేరంపేట గ్రామంలో ఒక దళిత కుటుంబంపై అక్కసుతో వారు కట్టుకుంటున్న ఇల్లుని గత 3 ఏళ్లుగా ఆపుతున్న వ్యక్తులు ఎవరు, ఎందుకని ఆపాల్సి వస్తుంది, వాళ్ళకి ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి, వీళ్ళకు ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటి, ఎందువలన ఈ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి RBN మీడియా తరఫున మేము వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో, ఎందుకంటే ఇరు పార్టీలతో కాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడడం జరిగింది. ఆ స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు కొంత సమాచారం మనం గ్యాదర్ చేయడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా ఒక్కసారి మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. గత 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఫౌండేషన్ వేసుకుని ఆ ఇల్లు కట్టుకునే క్రమంలో అనేక రకాలైన అడ్డంకులు ఎదురైంది. అయితే వాళ్ళ ఇంటి స్థలానికి వాళ్ళకి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటే ఒకసారి చూద్దాం. మీరు చూస్తున్న ఇది ROC number 527/95 అనే నెంబర్తో మండల రెవెన్యూ కార్యాలయం నుంచి ఇచ్చినటువంటి పట్టా ఇది. ఎందుకంటే చదలవాడ వాళ్ళు వీళ్ళు సన్ ఆఫ్ రామేశ్వరం అని ఉంది, ఇది కట్ అయింది, సారీ. హద్దులు ఒకసారి చూసుకున్నట్లయితే ఉత్తరమున కాలనీ రోడ్డు, తూర్పున సర్వే నెంబరు పలానా దాంట్లో పోరంబోకు పుంతాను ఉంది, దక్షిణమున అది కూడా కాలనీ రోడ్డు, పడమట ఎడ్లపల్లి వెంకయ్య. ఈ హద్దులండి. అంటే మూడు ప్రాంతాల్లో, అంటే ఉత్తరాన, తూర్పున, దక్షిణమున కూడా మూడు వైపులా రోడ్డు ఉంది వాళ్ళ ఇంటి స్థలానికి. అట్లాగే పడమర వచ్చేసరికి ఎడ్లపల్లి వెంకయ్య అనే వ్యక్తి ఉన్నారు. కలిగి ఈ హద్దుల మధ్య నుండి 0.04 సెంట్లు, అంటే 4 సెంట్లు భూమి వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం ఇచ్చింది. ఇది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పట్టా ఎవిడెన్స్. వాళ్ళు ఫస్ట్ నుంచి ఈ యొక్క లక్కవరం పేరంపేట ఈ యొక్క సర్వే నెంబర్ కరెంటు బిల్ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళ విద్యుత్ వినియోగం చేసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇది కరెంటు బిల్లు యొక్క వివరాలు. చదలవాడ జాన్ విక్టర్, అతని పేరు మీద కరెంటు బిల్లు కూడా ఉంది.
స్పందనలో వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. ఏమంటే చాలా మంది మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, దయచేసి గమనించండి. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండగా జరిగినటువంటి విషయాలు 27/9/2023లో. ఓకేనా? వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన ఇది. ఏమన్నంటే అన్నామంటారు. కంప్లైంట్ హోల్డర్ ఎవరు? అర్జీదారుని పేరు భీమడోలు పిచ్చియ సన్ ఆఫ్ నర్సయ్య. అసలు ఈ భీమడోలు పిచ్చి ఎవరయ్యా అంటే అతను ఒక వార్డు మెంబర్ గారి భర్త. వార్డు మెంబర్ ఎవరు? వాళ్ళ భార్య, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అంటే ఇక్కడ మీకు క్లియర్ కట్ గా ఏం కనపడుతుంది? వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వీళ్ళని టార్గెట్ చేసినట్లుగా కనపడుతుంది. ఎందుకంటే ఇతని ఇంటికి, వాళ్ళు ఉంటున్న ఇంటికి ఆ సరిహద్దుల్లో ఇతను లేడు. ఇందాక మీకు సరిహద్దులు చదివి వినిపించా. దేవుడోలు పిచ్చి వార్డు వేరు, వేరే వాళ్ళ వార్డు, వీళ్ళ ప్రాబ్లం ఎవరికైతే ఉందో వాళ్ళ వార్డు వేరు. ఇతనికి ఏంటంటే సంబంధం అంటే రాజకీయ కుట్ర ఏదో జరుగుతుందనే కదా అక్కడ అర్థం క్లియర్ కనపడుతుంది కదా. అలాగే ఫిర్యాదు ఏలూరు జిల్లా జంగాలూరు మండలం పేరంపేట గ్రామ భీమడోలు పిచ్చి సన్ ఆఫ్ నర్సయ్య అనేవారు పేరంపేట గ్రామ పంచాయతీ ఏరియాలో పేరంపేట గ్రామ సర్వే నెంబర్ 410 రెవెన్యూ రికార్డు దాఖలా గ్రామ కంఠం భూమిలో, గ్రామ కంఠం భూమి అండి మళ్ళీ అది. గత కాలంలో పంచాయతీ బావి ఉండేదని, పంచాయతీ బావిలో నీరు గ్రామ ప్రజలు మంచినీళ్ళకు ఉపయోగించుకునేవారని, కానీ ప్రస్తుతం బావి పక్కన నివాసం ఉండే Chadalavada John Victor son of Rameswaram అనేవారు బావిని పూడ్చివేసి ఆ యొక్క స్థలమును ఆక్రమించుకుని ఇంటి బేస్మెంట్ వేయటం జరిగిందని, దాని గురించి అడిగిన గ్రామ ప్రజలను బెదిరించి ఉన్నారని, అతని నుంచి గ్రామ కంఠం స్థలమును రెవెన్యూ వారు స్వాధీనం చేసుకుని RWS నిధుల నుంచి బోరు వేసి ప్రజలకు మంచినీటిని అందజేసి ప్రజలకు మేలు చేయవలసిందిగా జగనన్నకు చెబుదాం కార్యక్రమం ద్వారా దరఖాస్తు చేసి ఉన్నారట. వాళ్ళ స్థలంలో వాళ్ళకి 4 సెంట్ల స్థలం ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 95లో ఇచ్చారు. 1995లో ఇచ్చారు పట్టా. అప్పటి నుంచి వాళ్ళు ఆ ఇంట్లోనే ఉంటున్నారు. ఆ స్థలాన్నే సరే గ్రామకంఠం భూమి కాబట్టి వాళ్ళు ఆక్రమించారని అనుకుందాం, ఎందుకంటే పట్టా ఉన్నప్పటికీ ఈయన ఆక్రమించాడని, ఎందుకంటే ఆ గౌరవనీయులు మరి వార్డు మెంబర్ కాబట్టి అతను, వాళ్ళ మిస్సెస్ వార్డు మెంబర్ కాబట్టి ఆవిడ తరపున ఈయన పోరాడుతున్నాడు. బావి ఉండేదండి, ఇప్పుడు బావిలు ఎవరు వాడుతున్నాడండి? బావి ఉన్న చోట ఇల్లు కట్టొచ్చా? సరే ఉంది అనుకుందాం, పూర్తి చేశారు అనుకుందాం, అతను ఉపయోగించుకుంటున్నాడు, అతను చుట్టూరు ప్రహరీ ఉంది, అవన్నీ చూపిస్తాం మీకు. అయితే పరిష్కారం ఏం చెప్పారన్నది మనకు తెలియాలి కదా, ఒకసారి చూడండి. అధికారులు ఇచ్చిన సమాధానం ఇది. పై విషయములు క్షేత్రస్థాయిలో పరిశీలించగా పేరంపేట గ్రామ కాపురస్తులు Chadalavada John Victor son of Rameswaram అని వారు పేరంపేట గ్రామ పంచాయతీ ఏరియాలో పేరంపేట గ్రామ సర్వే నంబర్ 410 రెవెన్యూ రికార్డు దాఖలా గ్రామ కంఠం భూమిలో సుమారు 375 గజాలు 180 స్థలంలో చుట్టూ ప్రహరీ నిర్మాణం చేసుకుని ప్రహరీ లోపల భాగంలో సుమారు 2 సెంట్లు ఆర్సీసీ భవనం, అంటే ఉన్న 4 సెంట్లలో 2 సెంట్లు ఆర్సీసీ భవనం ఉందని, ఆ మిగిలిన నిర్మాణం చేసుకుని ఉన్నారని, ప్రక్కగల భూమిలో ప్రహరీ లోపల అర్థమైందంటే అప్పటికే ప్రహరీ ఉంది. ఆర్సీసీ భవన్ నిర్మాణంలో భాగంగా బేస్మెంట్ పూర్తి చేసుకుని రూప్ లెవెల్లకు కాంక్రీట్ స్తంభములు నిర్మాణం చేసుకున్నారు. దరఖాస్తుదారు దరఖాస్తులో చెప్పిన విధంగా దానికి సంబంధించిన ఎటువంటి ఆనవాళ్లు అంటే బావి కానీ ఏమీ లేవని, ఆ యొక్క స్థలంలో లేవు. ఆక్రమణదారుడు అనుచున్న Chadalavada John Victor son of Rameswaram అను వారిని ఈ యొక్క విషయమై విచారణ చేయగా 1990వ సంవత్సరం నుంచి ఆ యొక్క స్థలంలో నివాసం చేయుచున్నారని, ఎప్పుడండి 1990వ సంవత్సరం నుంచి ఆ యొక్క స్థలంలో నివాసం చేయుచున్నారని 1995వ సంవత్సరం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ROC number 527/95 తేదీ గల ఇంటి నివేశ స్థలం మంజూరు చేసి ధ్రువపత్రం నకలు ఇచ్చి ఉన్నారని, వారికి కేటాయించిన భూమి 4 సెంట్లు లేక 192 గజాలు అని ఉన్నది. ఈ యొక్క ఉత్తర్వునకు రోడ్డు తూర్పున సర్వే నంబర్ 43 పొలంలోకి పుంత, అంటే ఓ పక్క పుంత ఓ పక్క ఉత్తరవామ రోడ్డు, తర్వాత దక్షిణమున కాలనీ రోడ్డు, దక్షిణాన కూడా కాలనీ రోడ్డే, పడమట ఎడ్లపల్లి వెంకయ్య సరిహద్దులుగా వ్రాసి ఉన్నవి. ఈ యొక్క ఆక్రమణ విషయమై ఇది వరలో జరిగిందని చెప్పి క్లియర్గా మీ జగనన్న ఏదైతే జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు కంప్లైంట్ పెట్టారు వైఎస్ఆర్సీపీ వార్డు మెంబర్ అయినటువంటి వ్యక్తులు. మరి ఈ రోజు అదే పరిష్కారం ఏలూరు జిల్లా నుంచి స్పందన కార్యక్రమాల పరిష్కారంలో క్లియర్గా ఇచ్చారుగా, అతను ఏం ఆక్రమించలేదని, అతనికే పట్టా ఇచ్చి ఉన్నాం, 1990 నుంచి ఆ స్థలంలో ఉంటున్నాడు, 95లో పట్టా ఇచ్చామని చెప్పి మీ క్లియర్గా గవర్నమెంట్ అధికారులు ఇచ్చారు. నీకు రైట్ ఎక్కడది? నువ్వు వాళ్ళ మీదకి వెళ్ళాలి. నువ్వు ఎవరైతే నడిపిస్తున్నాడో అంటే దేవుడాల పిచ్చి కూడా అతను అమాయకుడండి. ఎందుకంటే ఒక ఎస్సీ వాళ్ళ మీదకి ఇంకో ఎస్సీ వాడిని ఉసిగలిపితే ఆ గొడవలు వాళ్ళ వాళ్ళ కొట్టుకు చేస్తారు. కాబట్టి వెనకుండి నడిపించే కొంతమంది నాయకులు ఉంటారు. ఆ నాయకులకి చెప్తున్నా నేను, ఎందుకంటే ఈ అమాయకులు అన్నీ ఉపయోగం లేదు. ఆ నాయకులకి చెప్తున్నా, మీకు దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటి అంటే మీ ఇళ్ల మధ్యలో ఒక ఎస్సీ వ్యక్తి బిల్డింగులు కట్టుకోకూడదా? అతను నివాసం ఉంటానికి సరిపోడా? అతను కారు కొనుక్కొని తన నివాసం ఏర్పాటు చేసుకుని మీ కళ్ళ ముందు తిరగకూడదా? ఏం జరుగుతుంది అక్కడ అనేది చూద్దాం. అలాగే ఇది చూడండి, ఇంటి పన్ను రసీదు చదలవాడ జాన్ విక్టర్ 182 100 చదలవాడ. ఇది పంచాయతీ వారు ఇచ్చిందే కదండి, కార్యదర్శి వారు పంచాయతీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇది పన్ను రసీదే కదా. చల్లవా ఇవి? కోర్టుకెళ్తే చెల్లితే చల్లవా? అంత అవగాహన లేకుండా మీరు వాళ్ళ మీద ఎందుకని యుద్ధం చేస్తా ఉన్నారు? అవన్నీ వీడియోలు కూడా మీకు చూపిస్తా. ఇది చూసాం ఆల్రెడీ.
అయితే మరి కొంతమంది వల్ల ఈ యొక్క ఇల్లుని.
ఈ మాట్లాడుతున్నటువంటి యువకుడు ఆ తల్లిదండ్రులకు ఉన్నటువంటి సంతానం, కుర్రవాడు. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇతనికి రేషన్ కార్డు అడిగితే ఇవ్వలేదు. సరే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా కనీసం ఇంటి స్థలం లేదా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇమ్మని అడిగితే రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, ఆ యొక్క ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కల్పించలేదు. ఎందుకు టార్గెట్ చేశారు మీరు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా మిమ్మల్ని దళితులను వేరు చేయమని? మీ ప్రభుత్వంలో ఇన్ని ఇన్ని ఆధారాలు ఉన్నటువంటి వ్యక్తికి ఇల్లు కట్టుకునే కాలనీ మీరు ఎందుకు ఇవ్వలేదు? స్థలం ఉన్నవాడికి ఇల్లు కట్టుకోమని చెప్తున్నారు కదా, రేషన్ కార్డు ఎందుకని రానివ్వలేదు? అధికారులు ఎందుకని ఇవ్వలేదు? అధికారుల మీద కూడా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు అర్హుడు, అర్హత కలిగినటువంటి వ్యక్తికి మీరు ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఎందుకని ఇవ్వటం లేదు, రేషన్ కార్డ్స్ లాంటివి. సరే చూద్దాం, అతను కూడా మాట్లాడుతున్నాడు చూడండి. అటు రోడ్డు, అటు రోడ్డు, ఇటు వెనక పక్క రోడ్డు. ఇక్కడ ఈ స్థలంలో ప్రహరీ గోడ ఇదిగోండి, క్లియర్గా ప్రహరీ గోడ కనపడుతుంది. ప్రహరీ గోడల మధ్యలో వీళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. వీళ్ళ గొడవకి ఎందుకు వచ్చారంటారు? వీళ్ళకి పనేంటి? ప్రజలు ఇటువంటి వాటి మీద ప్రశ్నించాలి. అడ్డగోలు రాజకీయాలు చేస్తే ప్రభుత్వాలు కూలిపోతాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి అన్యాయం చేయలేదండి ఎవరికి. ఆయన ఏదో సంక్షేమం పెట్టాడు, ఏదో ఆయనకి వచ్చినట్టుగా ఆయనకు వచ్చిన పాలన ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయాడు. మరి దౌర్జన్యాలు చేయిస్తున్నటువంటి నాయకులు ఎవరు? మీకు ఓట్లు ఎందుకు వేస్తారు ప్రజలు? చూద్దాం, నెక్స్ట్ వీడియో చూద్దాం. అలాగే స్లాబ్ వేస్తుంటే ఇల్లు అడ్డుకుంటున్నటువంటి వ్యక్తి చూసారుగా, వాళ్ళ ఇంటి దగ్గరికి, వాళ్ళ ఇంటి లోనకి వెళ్ళి మరీ అతను అడ్డుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆ ప్రహరీ ఎప్పుడు కట్టారు? అది 3 సంవత్సరాల క్రితం కట్టిన ప్రహరీ. అతను చూడండి ఏ విధంగా కూల్చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఒక దళితుడి ఇంటి మీద ఎందుకని ఇంత పగబడతా ఉన్నారు? అంటే అతను ఒక బిల్డింగ్ కట్టుకోకూడదా? అది చూడండి మీరు.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక ఇంట్లో అతను, మీకు ఇంకా చాలా విషయాలు చెప్పాలి. ఎందుకంటే అతను గత 1990లో వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తి. 1995లో ప్రభుత్వం గుర్తించి ఒక పట్టా ఇవ్వడం జరిగింది 4 సెంట్లకి. ఇప్పుడు నువ్వు నాన్ లోకల్ అంట, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఈ ఊర్లో నువ్వు ఎలా ఇల్లు కడతావు అని అడుగుతున్నారంట. ఎవడు అడిగేది? ఎవడు అడిగేది? ఆ హక్కు ఎక్కడిది వాడికి? ఈ ప్రపంచంలో, ఈ యొక్క భారతదేశంలో పుట్టినటువంటి పౌరుడు ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకొచ్చు. ఏ ఏ దేశం వెళ్తే ఆ దేశంలో ఉన్నటువంటి రైట్స్ ప్రకారం అతను బ్రతికే హక్కు ఉంది. దేశ విదేశాలే కాదంట, నువ్వెవడో కాదంటకి. సరే, ఇక్కడ మన దేశవ్యాప్తంగా చూసుకుందాం. మన దేశంలో వేరే రాష్ట్రంలో వచ్చి ఈ రాష్ట్రంలో భూములు కొంటలేదా? ఇప్పుడు ఇక్కడ చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ హైదరాబాద్లో ఉండలేదా? ఎందుకు ఇటువంటి చిన్న వ్యక్తుల మీద మీ యొక్క ప్రతాపాలు చూపిస్తున్నారని చెప్పి అడుగుతున్నా. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ నాయకులు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఈయన టీడీపీ గ్రామ ప్రెసిడెంట్, పేరంపేట గ్రామ ప్రెసిడెంట్ ఈయన రామకృష్ణారెడ్డి గారు అంటారు ఆయన్ని. ఈయన సపోర్ట్ చేస్తున్నాను, నాకైతే ఎటువంటి సంబంధం లేదు, నేను ఖచ్చితంగా వీళ్ళ వైపు, ఎందుకంటే వీళ్ళు జెన్యున్ గా ఉన్నారని చెప్పి ఆయన తేల్చి చెప్పిన సందర్భం ఇక్కడ. ఈయన బాధిత కుటుంబం వీళ్ళు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఈయన కూడా టీడీపీ నాయకులు శ్రీను గారు ఉన్నారు. అలాగే పంగిడిగూడెం నాయకులు రమేష్. వీళ్ళంతా కూడా ఎవరి ఆధ్వర్యంలో అంటే పాతూరు అంబేద్కర్ గారు, ఎస్సీసీఎల్ నాయకులు. ఈయన తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా రాష్ట్ర నాయకుడు ఈయన. ఈయన ఆధ్వర్యంలో ఈ యొక్క అందరూ వెళ్ళి ఎంక్వైరీ చేసి ఇవన్నీ చేయగా అంత దుష్ప్రచారం చేస్తూ వాళ్ళంత మానసికంగా 3 సంవత్సరాల నుంచి వేధించినటువంటి వ్యక్తులకి శిక్ష ఏది? నేను అనేది వీళ్ళు ఇల్లు ఏలదే, వీళ్ళు కట్టుకోవచ్చు, వీళ్ళకి అన్ని రైట్స్ ఉన్నాయి. ఆల్రెడీ పోలీసు వారు ఇచ్చారు, రెవెన్యూ వారు ఇచ్చారు, అందరూ కూడా మీ వైపే న్యాయం ఉందని చెప్పారు. కానీ వాళ్ళని ఇన్ని బాధలకు గురి చేసినటువంటి వ్యక్తులకి శిక్ష ఏ విధంగా వేయాలనేది ప్రజలైన మీరు ఈ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇటువంటి అన్యాయం రేపొద్దున మీకు జరగవచ్చు. ఇటువంటి వ్యక్తి ఒక అమాయకుడు, ఇప్పుడు ఒక దళితుడండి ఈయన ఒక దళితుడు, ఏదో నీట్గా కష్టపడుతున్నాడు, పని చేసుకుంటున్నాడు, ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు, తప్పే ఉంది అందులో? నీకు వందల ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న ఎకరాల్లో పోరంబోకు ల్యాండ్ ఉంది, ఇచ్చేస్తావు మాకు? పేరంపేటలో పోరంబోకు ల్యాండ్ ఉంటుంది, వీళ్ళ పొలాలను ఆనుకుని ఇచ్చేస్తారా? పుంతలో అవన్నీ కూడా చాలా ఉంటాయి కదా, తీసేద్దాం పక్కకి. ఒక దళితుడి మీద ఇలా పగబడ్డం అది కరెక్ట్ కాదు. దయచేసి ఈ విషయాన్ని ఎవరెవరైతే ముందుండి నడిపిస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం, ఇది ఉవ్వెత్తున మొత్తం అందరం కూడా అక్కడే ఉండి వారికి సహాయంగా ఉండే పరిస్థితి వస్తుంది. RBN మీడియా వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడుతూ ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.